అదేవిధంగా కునం నేను సాంశివరావు గారు రెండు ప్రతిపాదనలు ఎందుకు ఇక్కడ ప్రస్తావిస్తున్నట్టే సురవరం సుధాకర్ రెడ్డి గారు సీనియర్ మోస్ట్ పార్లమెంటేరియన్ ప్రజా జీవితంలో సుదీర్ఘకాలం వారు పనిచేసినరు కమ్యూనిస్టు పోరాటాలలో పాల్గొన్నారు అదేవిధంగా వారొక ప్రతిపాదన నాకు లేఖ రాయడం జరిగింది సాంశివరావు గారు సభలో ప్రస్తావించారు కాబట్టి వారు రాసిన దాంట్లో తెలంగాణ వైతాలికుడిగా పేరు పొందిన బహుముఖ ప్రజ్ఞశాలి గోల్కొండ పత్రిక సంపాదకులు రచయిత పరిశోధకులు శ్రీ సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరు తెలుగు విశ్వవిద్యాలయానికి పెడతామని గతంలో కేసీఆర్ గారు మాట ఇచ్చిండ్రు దాన్ని పెడితే బాగుంటుందని వారు అంటున్నారు ఈరోజు తమ ద్వారా ఈ సభలో ఉన్న అన్ని రాజకీయ పక్షాలకు నేను ఒక విజ్ఞప్తి చేయదలుచుకున్నాను ఇప్పుడున్న తెలుగు విశ్వవిద్యాలయానికి పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం అని పేరుంది మరి ఇప్పుడే టీఎస్ నుంచి టీజీకి మారిస్తేనే కొంతమంది మిత్రులు ఇది ఇటు మార్చి ప్రభుత్వాలు మారంగానే పేర్లు మారుస్తే ఎట్లా అని చర్చ వచ్చింది కానీ కాంగ్రెస్ పరంగా సురవరం ప్రతాప్ రెడ్డి గారి తెలంగాణ రాష్ట్ర విముక్తి పోరాటంలో కానీ వారు చేసిన సేవల్ని కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి బెసేజాలు లేవు వారు ఒక గొప్ప కవి వారు రచనలు గోల్కొండ పత్రిక నాటి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో తెలంగాణ విముక్తిలో అత్యంత కీలక పాత్ర పోషించారు ఈ సభలో అన్ని రాజకీయ పక్షాలు ఒప్పుకుంటే మాకు ఎలాంటి అభ్యంతరం లేదు తెలుగు విశ్వవిద్యాలయానికి శురోవరం ప్రతాప్ రెడ్డి గారు పేరు పెట్టడానికి రెండవది ఈ సెక్యూరిటీ గార్డులు క్లాస్ ఫోర్ ఎంప్లాయీస్ పోలీస్ హోంగార్డులు రోజు పది పన్నెండు గంటలు నిలబడాల్సి ఉంది వారికి కూర్చునే హక్కు చట్టము సవరించాలని కూడా ఇంకొక ప్రతిపాదన శ్రీవరం సుధాకర్ రెడ్డి గారు పంపించిండ్రు నిజంగా తమిళనాడులో ఈ చట్టం అమలు జరుగుతుందా అమలు జరగడానికి ఏమేమి విధి విధానాలు అక్కడ తీసుకొచ్చిండ్రు మా ప్రభుత్వం తప్పకుండా వాటిని పరిశీలిస్తుంది సాధ్యాసాధ్యాలను చూసుకొని ఒకవేళ అమలు చేసే అవకాశం ఉంటే మాత్రం ఈ ప్రభుత్వానికి ఎలాంటి అభ్యంతరం లేదు తప్పకుండా మా సహకార మంత్రివర్గ సభ్యులతో మాట్లాడి దీని మీద కూడా మేము నిర్ణయం తీసుకుంటామని చెప్పి తమ ద్వారా నేను తెలియజేస్తున్నా అధ్యక్ష ధన్యవాదాలు సాంబివరావు గారు అధ్యక్ష మన ముఖ్యమంత్రి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను సరోవరం ప్రతాప్ రెడ్డి గారు తెలంగాణ ప్రథమ వైతాళికులు వారు ఒక భాషాపరమే కాదు తెలంగాణ చరిత్ర సంస్కృతిని ప్రతిబింబించే విధంగా ఆనాటి నిజాం వ్యతిరేక పోరాటంలో కానీ తెలుగు భాష ఉద్యమ ఉద్యమ అభివృద్ధిలో కానీ అలాగే మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా కానీ మారుమూల ఉన్నటువంటి మహబూబ్ నగర్ జిల్లాలో ఒక మూల ఒక అటుపక్క కర్నూలు ఇటుపక్క వీరి గ్రామం ఆయన వారి సర్వం త్యాగం చేసినటువంటి గొప్ప వ్యక్తి ఆయన పేరుకి పరిశీలనకి ముఖ్యమంత్రి గారు అంగీకరించున్నా చాలా సంతోషదాయకం అభినందనీయులు కేసీఆర్ గారు కూడా ఇంత ముందే ప్రతిపాదన చేశారు కాబట్టి ఇతర పక్షాలు కూడా అంగీకరిస్తే ఆయనేమి మా పార్టీ ఏం కాదు ఒక ప్రతిపాదన వచ్చింది కాబట్టి అందరూ ఆమోదిస్తే బాగుంటుందని నేను కోరుతా ఉన్నాను